ప్రతిష్ఠించేటప్పుడు బ్రహ్మసూత్రాన్ని పెట్టడం జరిగింది. అంటే మనకి చాగంటి కోటేశ్వరరావు గారు చెప్పినట్టుగా విశేష ఆరాధన ఫలితం అంటారు. అంటే బేసిక్గా మనకి ఏ ఆలయంలో అయినా సరే శివలింగము ప్లెయిన్గా ఉంటుందన్నమాట. కానీ కొన్ని శివలింగాలకి మధ్యలో గీత ఉంటుంది. అది మనకు అభిషేకం చేసేటువంటి సమయంలో కనపడుతూ ఉంటుంది. కొన్ని సమయాల్లో అలంకరణలో కూడా మనం దర్శించవచ్చు. దాన్ని విశేష ఆరాధనా ఫలితం అంటారు. అంటే ఒక ప్రాణి, ఒక జీవి ఈ ఆలయంలోకి ప్రవేశించాలి అంటే, స్వామివారిని దర్శించాలి అంటే పూర్వజన్మ సుకృతం ఉండాలన్నమాట. అంటే వాళ్ళ పూర్వజన్మ సుకృతం ఉంటేనే ఆ గీత ఉన్నటువంటి శివలింగాన్ని దర్శించేటటువంటి యోగ్యత కలుగుతుంది. అయితే ఈ యొక్క బ్రహ్మసూత్రం ఉన్నటువంటి ఆలయంలో ఒక భక్తుడు మనస్ఫూర్తిగా ఒకసారి అభిషేకం కానీ, లేదా దాన ధర్మాలు కానీ, పూజలు కానీ, వ్రతాలు కానీ ఏదైనా సరే ధర్మబద్ధంగా, అది కూడా మనస్ఫూర్తిగా ఈ యొక్క ఆలయంలో ఒక్కసారి చేస్తే ఇంటూ కోటి, అంటే కోటి సార్లు కనుక మీరు ఆ కార్యక్రమాన్ని చేస్తే మీకు ఎంత పుణ్య ఫలితం అయితే వస్తుందో, ఈ యొక్క పిల్లలమర్రి శివాలయంలో మీరు ఒక్కసారి చేస్తే కోటి సార్లు చేసినంత ఫలితం మనకి ఇక్కడ లభిస్తుంది.